Hi friends, welcome back my channel. ఈరోజైతే ఒక సింపుల్ రెసిపీ తీసుకొచ్చాను మన కుకింగ్ ఛానల్లో. ఈ సింపుల్ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ మన దాల్ రైస్ మాట. దాల్ రైస్, పప్పు అన్నం ఏదైనా పిలవచ్చు దీన్ని. దీనికోసం మనం ఒక కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఈ మూడు పప్పులు తీసుకొని రెండు ఉల్లిగ సారీ ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటో ఈ మూడు కట్ చేసుకొని ఈ పప్పు బియ్యం అన్నీ కలిపేసి కడిగి తర్వాత ఈ మన వెజిటేబుల్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసేసి ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది అన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం సాల్టు, కారం, పసుపు ఈ మూడు వేసుకుందాము. ఈ కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకొని మనం మంచిగా వాటర్ అయితే వేసుకోవాలి. మామూలుగా అయితే కుక్కర్కి వన్ గ్లా వన్ గ్లాస్ బియ్యం వేస్తే టూ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. కానీ ఇదేంటంటే కొంచెం మనకి మెత్తగా కావాలి కాబట్టి వన్ గ్లాస్ మనం మొత్తం పప్పు అన్నీ అయినాయి కాబట్టి టూ గ్లాస్ వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుంటే కొంచెం మెత్తగా అయిపోతుంది అన్నమాట మన దాల్ రైస్ అనేది. ఇప్పుడు దీన్ని మంచిగా కుక్కర్ మూత పెట్టుకొని ఉడక దీన్ని మనం ఇప్పుడు కుక్కర్ అయితే మనం మూత అయితే ఫిక్స్ చేసేద్దాము. ఫిక్స్ చేసేసి మూత పెట్టేసుకుని ఒక ఫోర్ విజిల్స్ అయితే తీసుకుందాము. ఫోర్ విజిల్స్ వస్తే ఏంటంటే మనకి బాగా మెత్తగా ఉడుకుద్ది లోపల రైస్ అనేది. మెత్తగా ఉడకడం వల్ల మనకి ఇది ఎలాగో దాల్ రైస్ కాబట్టి కొంచెం బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఫోర్ విజిల్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి, బాగుంటుంది. త్రీ విజిల్స్ వద్దు, ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. మనకు బాగా మెత్తగా ఉడికిపోయి బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. చాలా రుచిగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మన ఫోర్ విజిల్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే కుక్కర్ మూత తీసి చూద్దాము ఎలా ఉడికింది అనేది. చూడండి, చాలా బాగా అయితే అయిపోయింది రైసు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము పైకి కిందకి మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేయాలంటే ఇప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉంది, పప్పు తిన్నట్టే ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం డిఫరెంట్ టేస్ట్గా మార్చేద్దాం అన్నమాట. దీనికోసం ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఒక వన్ గ్లాస్ అట్లా వాటర్ వేసేసుకుని, సారీ సారీ ఫస్ట్ వాటర్ వేయొద్దు, ఫస్ట్ అయితే మంచిగా మెదిపేద్దాం. ఈ పప్పు గుత్తి అనేది ఉంటుంది కదా మనతో, దాంతో మంచిగా మెదిపేద్దాం. మెదిపేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది అన్నమాట. మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని కొంచెం మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మెత్తగా అనేది ఖచ్చితంగా చేసుకోండి. అట్లా తింటే కొంచెం మనం అన్నం తిన్న ఫీల్ ఉంటుంది. ఇట్లా తింటే ఏంటంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ పడుతుంది అన్నమాట మన నోటికి అనేది టేస్ట్. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు ఏం చేద్దామంటే వాటర్ వేసేయాలన్నమాట. మనకి అంటే మీకు బాగా జోరుగా తినాలంటే, అదే పలుసు పలుసుగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. లేదు కొంచెం ఓకే మనం మామూలుగా తినాలనుకుంటే కొంచెం, కొంచెం వాటర్ ఏసుకుంటే సరిపోతది. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ ఏసాను. ఒక గ్లాస్ వరకు వాటర్ ఏస్తే ఏమవుతదంటే కొంచెం మనకి కరెక్ట్‌గా వస్తదన్నమాట. ఒక గ్లాస్ వరకు వాటర్ ఏసేసి దీన్ని మంచిగా మళ్ళీ ఒక్కసారి గరిటెతో కలిపేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టేస్తే అది కొంచెం దగ్గరికి అవుతది. ఇప్పుడే వాటర్ ఏసాం కదా! వాటర్ ఏసిన తర్వాత స్టవ్ మీద పెట్టాలి ఖచ్చితంగా. పెట్టకపోతే ఏమవుద్దంటే అది వాటర్‌లో తిన్నట్టు ఫీల్ వస్తదన్నమాట తినేటప్పుడు. కొంచెం ఉడకబెడితే ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యి, బాగా మరిగిపోయి అంతా కలిసి అంతా కలిసి మంచిగా టేస్టీగా వస్తది. చూసారా? ఈ కన్ ఈ క ఇలా ఉండాలన్నమాట మనకి ఇంత పలసగా. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఉడకబెడదాం. ఉడకబెట్టి కొంచెం కుతకుతలాడాలి దీన్ని. కుతకుతలాడిందనాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను ధనియాలు, మిరియాలు పొడి చేశాను. ఆ పొడైతే ఇందులో ఏసేస్తున్నాను. ఆ పొడేసేసి కొంచెం బాగా మా మనం పొయ్యి మీద పెట్టేసి బాగా మరగబెట్టాలి. అదే బాగా ఉడకబెట్టాలి. ఉడకబెడితే ఇట్లా మనకి కుతకుతలాడుద్ది. ఒక ఐదు, పది మినిట్స్ చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. నేను దీంట్లో నంచుకోవడం కోసం వడియాలు కూడా ఏపాను. ఈలోపు వడియాలు ఏపేసుకొని తాలింపు అయితే రెడీ చేసుకున్నాననమాట. తాలింపు అయితే రెడీ చేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవాలి. తాలింపులో మీకు తెలుసు కదా ఏం చేసుకోవాలనేది. ఇది కూడా చెప్పక చెప్తే బాగోదేమో. ఎల్లిపాయ కొంచెం శనగపప్పు వేసుకోండి, టేస్ట్ బావుంటది. ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అంతే. మన దాల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసేసుకొని మంచి వేడి వేడిగా దీంట్లో పైన ఒక ఆవకాయ ముక్క వేసుకున్నామంటే మామూలుగా ఉండదు టేస్ట్ ఇంకా. మంచి వర్షాలు పడేటప్పుడు ఇట్లాంటివి ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా ఇట్లా వెజ్ కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు. చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే మా పాపకి బాక్స్ పెట్టానమాట. ఇది ఇవాళైతే. Thanks for watching. Thank you.